హలో అందరికీ, welcome back to my channel. నేను మీ మన్యం తేజ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి వ్లాగ్ అనమాట. సో ఈ వీడియో చూసేటప్పటికి మనం వినాయక చవితి సెలబ్రేట్ చేసుకుని చాలా డేస్ అయితే అవుతూ ఉంటుంది. సో మేము ఈ వ్లాగ్ అయితే చాలా లేట్గా పోస్ట్ చేసాము. ఎందుకంటే మా మరిది పెళ్లి హడావుడిలో పడి వీడియో ఎడిటింగ్ అది అవ్వలేదన్నమాట. సో అందుకని ఈ వీడియో అనేది కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాము. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ వీడియో వినాయక చవితి ముందు రోజు అనమాట. పూజకు కావాల్సిన పూలు, పళ్ళు, పత్రులు, అలాగే ఒక చిన్న వినాయకుని తీసుకోవడానికి అత్తయ్య, మా పెద్దమ్మ, నేను మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. పండుగ ముందు రోజు వచ్చాం కాబట్టి చాలా రష్గా ఉందండి. ఆల్మోస్ట్ అందరూ పండుగ ముందు రోజే షాపింగ్ చేస్తారు కదా. చూసారు కదా జనాలు ఎలా కిటకిటలాడుతున్నారో. అస్సలు మార్కెట్ అయితే ఖాళీ లేదండి. పండుగ వాతావరణం అంతా నాకు ముందు రోజే కనిపిస్తుంది. ఇంకా పత్తుల విషయానికి వస్తే మొత్తం 21 పత్రులతో వినాయకుని పూజ చేస్తారు కదండి. సో ఆ పత్రులు ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఇంకా మా షాపింగ్ అయితే కంటిన్యూ అవుతుంది. పిల్లలతో షాపింగ్ కష్టమే అండి, కానీ ఏం చేస్తాం చెప్పండి. మా చిన్నోడు 1.5 ఇయర్ అనమాట. సో నేను లేకుండా షాపింగ్ అయినంతసేపు ఉండడం అంటే కష్టం అని చెప్పేసి తీసుకొచ్చేసాను. ఇంకా పూల విషయానికి వస్తే పూల కాస్ట్ పండగ వచ్చిందంటే చాలు పూల కాస్ట్ మాత్రం నార్మల్ టైంలో కన్నా ఇలాంటి పండుగ టైంలో ట్రిపుల్ కాస్ట్ అమ్ముతారు. అఫ్ కోర్స్ వాళ్ళకి సీజన్ ఇదే, మనీ ఎర్న్ చేసుకోవడానికి ఈ పండుగ సీజన్లే బాగా ఉంటుందన్నమాట వాళ్ళకి. ఇంకా మనం ఏం చెప్పలేం కదండి, పండుగ కాబట్టి ఎంత కాస్ట్ అయినా తీసుకోవాల్సిందే తప్పదు. అండ్ పూలే కాదండి, పండ్లు కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. ఈ పండుగల సీజన్ వస్తే చాలు మెయిన్గా పూలు పండ్లకి గిరాకీ ఎక్కువ ఉంటుందన్నమాట నార్మల్ డేస్తో పోల్చుకుంటే. లాస్ట్ ఇయర్ వినాయక చవితికి నేను లేనన్నమాట. మా చిన్నోడు డెలివరీ అయ్యాక అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. సో ఆ ఇయర్ మా పెద్దోడికి నచ్చిన వినాయకుడిని తీసుకుని పూజ చేశారంట. సో ఈ ఇయర్ కూడా మా పెద్దోడు సెలెక్ట్ చేశాడు. పిల్లలు ఉంటే కనుక వాళ్ళతోనే నాకు సరిపోతుందన్నమాట. నన్ను ఒక్క వర్క్ కూడా చేసుకునివ్వరండి. డే అంతా నాకు వాళ్ళతోనే సరిపోతుంది కాబట్టి నేను నైటే ఆల్మోస్ట్ నా వర్క్స్ అనేవి చేసుకుంటాను. నేనైతే రాగి ఇత్తడి సామాన్లకి పితాంబరి వాడతానండి. చాలా బాగా ఉపయోగపడుతుందండి క్లీన్ చేయడం కోసం. అలాగే వెండి వస్తువులు క్లీన్ చేయడానికైతే సబీనా యూజ్ చేయండి, చాలా నీట్గా పోతుంది. నెక్స్ట్ నేను మీకు ఒక టిప్ చెప్తానండి. మేబీ మీకు అది ఏ ఫెస్టివల్కైనా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఏ ఫెస్టివల్స్ వచ్చినా ముందు రోజు నైటే పూజకి కావాల్సిన అరిటాకు, దర్భ, అరటి పిలకలు, మామిడాకులు అండ్ మెయిన్ గుమ్మానికి బంతిపూల మాలలు ఇలా ఒక కాటన్ క్లాత్ని కొంచెం తడి చేసి వీటన్నిటిని నేను ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేస్తానండి. సో మార్నింగ్కి మనకి వాడిపోకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. నా పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య గారు ఏ ఫెస్టివల్ వచ్చినా ఇలానే చేసేవారనమాట. సో ఈ టిప్ నేను మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. నచ్చితే ఈ టిప్ ఫాలో అవ్వండి. మీలో ఎంతమందికి ఆల్రెడీ ఈ టిప్ తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గుడ్ మార్నింగ్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆ వినాయకుని ఆశీస్సులు మన అందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను మార్నింగ్ లేవగానే ఇల్లు శుభ్రం చేసుకొని బయట గుమ్మానికి పసుపు కుంకుమతో కొంచెం అలంకరించుకొని ముగ్గు వేసి పువ్వులు పెట్టేశాను. ఇంకా నేను తీసుకున్న బంతిపూల మాల మెయిన్ గుమ్మానికి చక్కగా అలంకరించేసాను అండ్ మామిడాకులతో కూడా. ఇలా గుమ్మానికి డెకరేషన్స్ చేసుకున్న తర్వాత ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేసేసాను.
ఫస్ట్ ఇక్కడ బెల్ల ప్రసాదానికి అండ్ సేమియా ప్రసాదానికి నేను నెయ్యిలో జీడిపప్పు అయితే ఫ్రై చేస్తున్నాను. అండ్ ఇంకో పక్క బెల్ల ప్రసాదం అయితే అవుతుంది. నాకు అస్సలు నెయ్యి స్మెల్ అయితే పడేది కాదండి. బట్ ఇప్పుడు మాత్రం ఏ ప్రసాదంలో అయినా నెయ్యి లేకుండా చేయననమాట. కొంచెం కొంచెంగా అలవాటు చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఇలాచీ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నార్మల్‌గా ఇలాచీ దంచి కూడా వేసుకోవచ్చు. బట్ నేను మాత్రం ఇలాచీలో కొంచెం షుగర్ వేసి మిక్స్ పట్టేసి పౌడర్ వేసి ప్రసాదంలో అయితే వేస్తాననమాట. ఇదిగోండి సాంబార్ కూడా రెడీ అయిపోయినట్లు ఆల్మోస్టు. మా అత్తయ్య వాళ్ళ సైడ్ ఎలా అంటే ప్రసాదాలతో పాటు రైసు, సాంబారు అండ్ ఏదో ఒక తాలింపు నైవేద్యంగా వినాయకునికి పెడతారనమాట. మనకిక్కడ సాంబార్ కూడా రెడీ అయిపోయిందండి. చెప్పాను కదా! ఏదో ఒక వెజ్ ఫ్రై అయితే పెడతామనమాట. సో, ఇక్కడ అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నాను. మరో పక్క సేమియా పాయసంలోకి పాలు కూడా పోస్తున్నాను. ఈసారి సగ్గుబియ్యంతో వేసి చేస్తున్నానండి సేమియా పాయసం. అండ్ ఇదొచ్చేసి పప్పుల పొడి. దీన్ని వెజిటబుల్స్ ఫ్రై చేసేటప్పుడు ఈ పప్పుల పొడి కంపల్సరీగా వేస్తారండి అత్తయ్య వాళ్ళు. నిజంగా చాలా టేస్ట్‌గా ఉంటుందండి. ఈ పొడి వేసిన తర్వాత ఎవరికైనా చాలా టేస్ట్ వస్తుందనమాట. ఈ పొడి ఎలా ప్రిపేర్ చేయాలని తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్‌లో లింక్ ఇస్తాను చూడండి. అండ్ ఆల్రెడీ మన ఛానెల్‌లో తిరుపతి స్టైల్ పప్పుల పొడి అని ఫుల్ వీడియో కూడా అప్‌లోడ్ చేశాను. నేను ఈ పొడిని క్యారెట్ ఫ్రైలో అయితే వేస్తున్నాననమాట. అండ్ my favourite పులిహోర. మా ఇంట్లో ఏ ఫెస్టివల్ వచ్చినా పులిహోర మాత్రం మ్యాండేటరీ అనమాట. అండ్ మా ఇంట్లో అందరం చాలా ఇష్టంగా ప్రసాదంగా ఈ పులిహోర అనేది మేము ఇష్టంగా తింటాము. ఈవెన్ మా చిన్నోడు కూడా చాలా ఇష్టంగా తింటాడండి పులిహోరని మాత్రం. ఇకపోతే కుడుములండి. వినాయక చవితికి మా ఇంట్లో స్పెషల్ ఈ కుడుములే అనమాట. మసాలా వడలనమాట. ఇంక ఇవి కూడా వేయడం స్టార్ట్ చేసేసాము. అండ్ వాటితో పాటు ఉద్దిపప్పు వడలు కూడా వేసేసాము. ఆల్మోస్ట్ అన్ని ప్రసాదాలైతే అయిపోయినట్లే. ఇంక మంచి అరిటాకులో సేమియా పాయసం, బెల్ల ప్రసాదం, పులిహోర, అలాగే కొంచెం వైట్ రైసు, 2 రకాల వడలు, vinayakachavithi స్పెషల్ కుడుములు, అరటికాయ ఫ్రై, వైట్ రైస్ మధ్యలో సాంబార్, ముద్దపప్పు, క్యారెట్ ఫ్రై ఇలా మొత్తం 10 రకాల ప్రసాదాలు ఈ వినాయక చవితికి ప్రిపేర్ చేశాము. ఇంక పూజకైతే నేను గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్‌లో శారీ చూస్ చేసుకున్నాను. అండ్ దీనికి మగ్గం వర్క్ ఇలా కొంచెం ఫుల్ హ్యాండ్‌కి వర్క్ వచ్చేలా డిజైన్ చేపించుకున్నాను. సో, ఈ వినాయక చవితి రోజున నా ఫైనల్ అవుట్‌లుక్ అయితే ఇలా ఉందండి. ఇంక నేను మంచిగా రెడీ అయిపోయి, మేము చేసిన ప్రసాదాలు, పండ్లు, మెయిన్ మా పెద్దోడి బుక్స్ అండి. అలాగే పూలతో వినాయకుడిని అలంకరించి పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. వినాయక చవితికి మొత్తం 21 రకాల పత్రులతో వినాయకుని పూజ చేస్తారండి. మాచిపత్రి, వాకుడాకు, మారేడు, గరిక, ఉమ్మెత్త, రేగు, ఉత్తరేణి, తులసి, మావిడాకు, గన్నేరు, విష్ణుకాంత, దానిమ్మ, దేవదారు పత్రం, మరువం, వావిలి, జాజి ఆకు, దేవకాంచనం, జమ్మి ఆకు, రావి ఆకు, మద్ది, జిల్లేడు ఈ పత్రులతో మనం పూజలో పెట్టి పూజ చేసుకుంటామన్నమాట.
వినాయక చవితిని మనము గణేష్ చతుర్థి అని కూడా అంటాము. వినాయక చవితి భారతీయులు అతి ముఖ్య పండుగల్లో ఇది ఒక పండుగ అన్నమాట. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే వినాయక చవితి జరుపుకుంటారు. ఈ పండుగ భాద్రపద నెల 4వ రోజున ప్రారంభమవుతుందండి. వినాయక చవితి రోజు నాడు గృహాలు మరియు సంస్థల్లో వినాయకుని మట్టి ప్రతిమను ప్రతిష్ఠించి పండుగలు జరుపుకుంటారు. ఏ పనినైనా మొదట ప్రారంభించాలంటే మొదటిగా వినాయకుని పూజ చేసి అప్పుడు ప్రారంభిస్తారు. వినాయకుని వాహనం మనందరికీ తెలిసిందే కదండి, మూషికము. గణేష్ చతుర్థి దాదాపు 10 రోజులు జరుపుకుంటారండి. వినాయకుడికి ఇష్టమైన పదార్థాలు ఉండ్రాలు అండ్ కుడుములు. ఈ 10 రోజుల తర్వాత వినాయకుని మట్టి ప్రతిమను నీటిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. సో, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేశాను. నా పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. యాక్చువల్లీ వినాయకుని కోసం 2 లైన్లు సాంగ్ పాడదాం అనుకున్నానండి. బట్ నా బ్యాడ్ లక్ ఏంటంటే మా మరిది పెళ్లిలో వాటర్ చేంజ్ అవ్వడం వల్ల నా వాయిస్ కొంచెం రఫ్ అయిపోయిందండి. ఈవెన్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నా వాయిస్ అనేది సరిగ్గా రావట్లేదండి. చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట మాట్లాడడానికి కూడా. బట్ వన్స్ నా వాయిస్ రికవర్ అయినాక తప్పకుండా సాంగ్ అయితే ట్రై చేస్తాను. సో, నేను ఈ ఇయర్ పూజ అయితే ఇలా చేసుకున్నానండి. పూజ అయితే కంప్లీట్ చేసుకొని మేము చేసిన ప్రసాదాలు టేస్ట్ చేస్తూ మా లంచ్ కూడా కంప్లీట్ చేసేసాము. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. అత్తయ్య వాళ్ళు కూడా ఎలా అంటే వినాయక చవితి రోజు ఈవినింగ్ టైంలో వినాయకుని నిమజ్జనం చేస్తారనమాట. ఇంకా మేము వినాయకుడికి పెట్టిన పత్రులు, పూలు, వినాయకుని తీసుకొని మా పెద్దోడు, నేను, మా వారైతే మా ఇంటికి దగ్గరలో ఉన్న వినాయక సాగర్ ప్లేస్ దగ్గరికైతే వెళ్తున్నాము. అప్పటికే రోడ్డు ఖాళీ లేదండి, ఫుల్ రష్గా ఉంది. మీరు చూసారు కదా, పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇదేనండి వినాయక సాగర్. ఇప్పుడు మేము లోపలికైతే ఎంటర్ అయ్యాము. లైటింగ్స్ అవి పెట్టి బాగా డెకరేట్ చేశారు ఇక్కడ. క్రేన్ లిఫ్టింగ్ సహాయంతో పెద్ద పెద్ద వినాయకుల నిమజ్జనం కూడా చేస్తున్నారు. ఇంకా మా వినాయకుని ఇంటి నుంచి తెచ్చిన పూలు, పళ్ళు, పత్రులు పెట్టి కర్పూరం వెలిగించి మా వినాయకునికి బాయ్ బాయ్ చెప్పి మా పెద్దోడు నేను కలిపి నీళ్ళలో వేస్తాము. నేనేమో తెలియదు కానీ మా పెద్దోడు చాలా ఎగ్జైట్ అయ్యాడు. లాస్ట్ ఇయర్ నేను లేను కాబట్టి ఈ ఇయర్ మాత్రం చాలా బాగా చేసుకున్నానండి ఈ పండుగ మాత్రము. ఫైనల్లీ మా బొజ్జ గణపయ్యని నీళ్ళల్లో వదిలేసాము. బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ మా పండుగను పూర్తి చేసుకున్నాము. యాక్చువల్లీ మార్నింగ్ అంతా వెదర్ బాగానే ఉందండి. ఈవినింగ్ చేసి చినుకులు పడడం స్టార్ట్ అయిందనమాట. మేము స్టార్ట్ అయినప్పుడు అంత ఎక్కువ లేవండి. ఇప్పుడు వచ్చాక కొంచెం వర్షం అనేది ఎక్కువైపోయిందనమాట. చూసారు కదా, క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. ఇంత రష్గా ఉండడానికి రీజన్ ఏంటంటే చాలా మంది వినాయక చవితి రోజునే నిమజ్జనం చేస్తారనమాట. ఎందుకంటే మనం వినాయకుడిని 3 డేస్ అలా పెట్టుకోవాలంటే నియమనిష్టలు పాటించాలి. లైక్ మనం నిత్య దీపారాధన ఉండాలి, నాన్ వెజ్ తినకూడదు, డైలీ ప్రసాదం ఉండాలి. సో ఇలా పాటిస్తేనే పెట్టుకోవాలండి. ఇంకా అత్తయ్య వాళ్ళు వినాయక చవితి రోజు ఎవ్రీ ఇయర్ ఇలా ఈవినింగ్ టైంలోనే వినాయకుడిని నిమజ్జనం చేస్తారు. మేమే కాదండి, చాలా మంది ఆ రోజే చేసేస్తారు. ఇంకొంతమంది జస్ట్ చూడడానికి వినాయక సాగర్ ప్లేస్కి వస్తారనమాట. సో దానివల్ల ఇంత రష్ ఉన్నారనమాట. ఇంకా మా నిమజ్జనం అండ్ ఇక్కడ ఒక పెద్ద వినాయకుని నిమజ్జనం చేయడానికి వెళ్తున్నారు. సెక్యూరిటీ అది చాలా బాగా మెయింటైన్ చేశారండి ఆ రోజు మాత్రం.
ఇంకా ఆటో ట్రక్‌లో పెద్ద వినాయకుల దగ్గర చిన్న చిన్న వినాయకుల్ని పెడతారు కదండీ! సో, అవి నిమజ్జనం చేయడానికి ఇస్తున్నారనమాట. చాలా మంది వచ్చారండి తీసుకోవడానికి. నేను కూడా ఒకటి వెళ్లి తీసుకున్నాను. సో, నాకు చాలా హ్యాపీగా అనిపించిందనమాట అలా తీసుకోవడం. ఆల్రెడీ నేను మా ఇంటి వినాయకుడిని నిమజ్జనం చేశాను కదా అని మా వారికి ఇచ్చాననమాట. ఇంకా మా వారు, మా పెద్దోడు కలిపి వినాయకుడిని నీళ్ళల్లో వదిలారు. సో, ఈ ఇయర్ వినాయక చవితికి మేము 2 వినాయకులు నిమజ్జనం చేశాము. ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. సో, ఇలా ఈ ఇయర్ వినాయక చవితి మా ఇంట్లో జరుపుకున్నామండి. సో, ఇదండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. టాటా!
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, బ్యాక్ సైడ్ వెళ్ళు.
పార్కింగ్ దగ్గర రావాలా? వెహికల్ దగ్గరికి. శాంతమ్మ గారు తప్పిపోయారు. వెస్ట్ దగ్గర మీ రిలేటివ్స్ వచ్చారు. దయచేసి ఎక్కడున్న శాంతమ్మ గారు పార్కింగ్ దగ్గర రండి. పార్కింగ్ దగ్గర రావాలా శాంతమ్మ గారు?
పో, పో, పో.
పోవాలా? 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 బాబు నిల్చో, బాబు నిల్చున్నావా? ఏయ్ బాబు నిల్చున్నావా? ఎందుకు వచ్చావు మరి? ఎందుకురా? మరి ఎందుకు వచ్చావు? పో, పో. జరుగుమా. పో. పదండి. బాబు వెళ్ళు. ఆటో రైట్ పో, చెప్పలే పో. రైట్ పో. రైట్ పో. వెళ్ళు. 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 రా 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 ముందర రా. బాబు పద్మావతి ఆటో పో ముందరికి. బాబు చెప్పలేరా? తిప్పు. రా ముందర రా. బాబు ముందర రా. ముందర రా. కమిటీ వాళ్ళు ఇప్పుడు తెప్పించారు. ఇన్స్పెక్టర్ రాజా దగ్గర హ్యాండ్ ఓవర్ చేశారు. ఎవరైతే ఇన్స్పెక్టర్ అందరూ కూడా హ్యాండ్ ఓవర్ చేశారు.